Hello hi friends, welcome back to our YouTube channel. ఈరోజు అయితే మా చెల్లి శ్రీమంతం లాగా అయితే కంటిన్యూ చేస్తాను చూడండి. ఇప్పుడైతే రెడీ అయినా వెళ్తున్నాము. ఫస్ట్ టైం మా ఛానల్ చూసే వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Let's get into video. Next అయితే చూపిస్తా. శ్రేష్ఠ చూడండి రెడీ అయింది, కూర్చుంది రెడీ అయ్యి. చిన్న పాప పడుకుంది అనమాట. ఇక్కడ చిన్న పాప పడుకుంది. ఇంకా మా లగేజ్ అయితే సర్ది పెట్టుకున్నాము.
ఇక్కడ అయితే బయలుదేరిపోయినాం అనమాట. అయితే అందరం రెడీ అయిపోయినాము. అయితే ఒక బులోరా ఆటో అండ్ రెండు కార్లు అయితే వెళ్తున్నాయి అనమాట. అయితే ఇక్కడ బులోరా ముందు వెళ్తుంది, ఫిల్ అయిపోయారు మొత్తం జనాలు అయితే. అయితే ఇంకా ప్లేస్ అయితే ఇందులో లేదు, కానీ శ్రేష్ఠ ఏడుస్తుంది అనమాట అందులో వెళ్దామని. అయితే ఇంకా వెనక నుంచి కారు వస్తుంది అంటే కూడా వినట్లేదు చూడండి ఫ్రెండ్స్. అయితే మొత్తానికి ఫస్ట్ బులోరా వెళ్తుంది. వీడియో అయితే కంటిన్యూ చేస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇంకా
హాయ్ ఫ్రెండ్స్.
జరుగుతుందా? జరుగుతుందా? Hi friends, hi friends, అలా
వాళ్ళని దీపో దగ్గరకు ముందల
అయిపోయి
వీడియో తీస్తున్నాం. చేచు పిల్లలేరి.
హాయ్.
అండ్ ఇక్కడ అందరిని అయితే పంపించి ఇంకా వెనక నుంచి అయితే బయలుదేరినాం అనమాట. ఇంకా చుట్టాలు ఎవ్వరికి అటు సైడు తెలీదు. అయితే వాళ్ళ వాళ్ళందరినీ ఇంకా మధ్యలో ఒక్కొక్క ఊరు దగ్గర ఒక్కొక్కరు అయితే ఆగిర్రు అనమాట. సో వాళ్ళందరినీ సెట్ చేసి ఇంకా వెనకాల కార్ అయితే ఖాళీగా తీసుకెళ్తున్నాం అనమాట. ఎవరైనా ఎక్కితే ఎక్కించుకుందామని అయితే. అయితే ఇక్కడైతే ఊర్లోకి ఎంట్రీ అయినాము. ఇదే మా చెల్లి వాళ్ళ ఊరు అనమాట, చాలా చిన్న village. అయితే ఇప్పుడైతే వచ్చేసినాం అనమాట ఫైనల్గా. సో పులో బులోరా ఆటో అయితే ఆల్రెడీ రీచ్ అయిపోయింది. ఇక్కడ స్టేజ్ డెకరేషన్ కూడా కంప్లీట్ అయిపోయింది. అందరు ఇక్కడ కూర్చున్నారు చూడండి.
వీడియో తీస్తున్నా. హాయ్ ఫ్రెండ్స్ అను. అగో మీ అక్క అంటుంది, నువ్వు అన్నత్తం గున్నికి తీసి పంపుతా. రేపు అమ్మా ఇక్కడ చూడు షేచు ఉండదు ఇప్పుడు యాసుకొస్తున్నాను.
మా అక్క ఇప్పుడు రెడీ అయింది. మరి దగ్గర మా చిన్నమ్మ, వాడు కెమెరామ్యాన్ ఆయన కెమెరా తెచ్చిండు. చిన్న పాప చూద్దాం. హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ చూడాయి. అయ్యి గున్ని చూడాయి. మా గున్ని, మా చెల్లి. హాయ్ ఫ్రెండ్స్ అను. వాడు చదువుతున్నాడు, ఏమేమి తెచ్చిండో ఏమో మా వదిన.
ఇక్కడైతే పాస్టర్ అంటే పాస్టర్ అంకుల్ అయితే ప్రేయర్ చేస్తున్నారు అనమాట. సో వీళ్ళు ఇప్పుడే వచ్చిర్రు. ఇంకా కాసేపట్లో వాక్యం అయితే స్టార్ట్ అవుతుంది అనమాట. ఫంక్షన్ కూడా స్టార్ట్ అవుతుంది. అండ్ ఇక్కడ బట్టల కోసం అయితే ప్రేయర్ చేస్తున్నారు. ఇవి అయితే ఇంకా మేమైతే తీసుకొచ్చినాం అనమాట చెల్లి వాళ్ళ కోసం. సో ప్రేయర్ అయితే ఇక్కడ అవుతుంది. ఇంకా పిల్లలు అయితే ఒక సైడు అలసిపోయారు. ఇంకా శ్రేష్ఠ అయితే ఇంకా ఎవరిని ముట్టనిస్తలేదనమాట, జర్నీ చేసి అలసిపోయింది. అండ్ కొంచెం లైట్గా ఫీవర్ కూడా ఉందనమాట శ్రేష్టకి. ఇక్కడ అయితే రెడీ అవుతున్నారు అందరూ. ఇంకా డెకరేషన్ కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఊరు వాళ్ళందరూ ఇక్కడ కూర్చున్నారు అనమాట. వాళ్ళు అయితే ఇంకా రెడీ అయితే వచ్చి కూర్చున్నారు. ఇక్కడ అయితే ఆ పాస్టర్ అంకుల్ వాక్యం అయితే చెప్తున్నారు అనమాట. సో వాక్యం అయిన తర్వాత ఫంక్షన్ స్టార్ట్ అవుతుంది. ఈ వీడియో అయితే కంటిన్యూ చేస్తాను చూడండి ఫ్రెండ్స్.
ఇప్పుడు నిరూప కూడా ఏం చేయబడింది? ఆశీర్వదింపబడింది. దేవుడిచ్చిన ఆశీర్వాదం చూడండి.
ఒక పక్క వాక్యం అయితే నడుస్తుంది, ఇంకొక పక్క అయితే చిన్న పాప కామెడీ చేస్తుంది చూడండి ఫ్రెండ్స్. అందరికీ హాయ్ ఫ్రెండ్స్ చెప్పండి, హాయ్ ఫ్రెండ్స్ చెప్పండి అని వీడియో తీస్తున్నాను. ఇంకా ఒక ఫోన్ పట్టుకొని అయితే వీడియో తీస్తుంది. సో ఫుల్ కామెడీ అనిపించింది. అయితే నేను ఎప్పుడు వీడియో తీస్తుంటా కదా, సో ఆమె చూసి నేర్చుకుందేమో. అయితే ఇంకా ఇక్కడైతే రియా శ్రేష్ఠ అయితే ఇంకా ముందు రోల్ అయితే కూర్చున్నారు చూడండి.
ఐదు ఇరవై రెండు. ఆ, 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 చెప్పు చెప్పు. ఆ. త్వరపడి ఎవరి మీద నేను చేయకు.
ఇక్కడైతే ఇంకా దండలు అయితే మార్చుకుంటున్నారు అనమాట ఒకరికొకరు. అయితే ఫస్ట్ పూలదండలు మార్చుకున్న తర్వాత మిగతాది అయితే చేద్దాం కార్యక్రమం అయితే అనుకున్నాము. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది చూడండి ఫ్రెండ్స్.
ఇక్కడ అయితే ఇంకా పువ్వులు పండ్లు అవన్నీ అయితే పెట్టేసామన్నమాట. అయితే గాజులు అయితే రావట్లేవు, అవి అయితే విప్పుతున్నాను. సో ఫస్ట్ గాజులు వేసి తర్వాత ఓడైతే నింపుతాము. అయితే వీడియో అయితే కంటిన్యూ చేస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇక్కడైతే ఇంకా మా చుట్టాలు వాళ్ళందరూ అయితే కూర్చున్నారు. శ్రేష్ఠ అయితే వాడుకున్నదనమాట. అయితే ఇప్పుడు మేమైతే తొందరగా వచ్చినాం అనమాట, చాలా దూరము village అని అయితే. సో ఇక్కడైతే గాజులు అయితే ఇప్పుతున్నాం. మా అక్క వాళ్ళు అయితే లోపల రెడీ అవుతున్నారు. అయితే ఇక్కడైతే గాజులు అయితే తీస్తున్నాను అనమాట, అవి రావట్లేవు కొంచెము. ఇక్కడ ఇంకా మా మరిది అయితే వేస్తున్నాను అనమాట ఫస్ట్ గాజులు, హస్బెండ్ వేయాలని ఇంకా ఫస్ట్ అయితే ఇంకా మా మరిది వేస్తున్నాడు అనమాట. ఇక్కడ మా అక్క అయితే అందిస్తుంది. మా చెల్లి చిన్న ఉన్నప్పుడు అయితే ఇద్దరం అయితే కొట్టుకునే వాళ్ళం చాలా. అయితే ఇప్పుడు మా చెల్లి ఎంత పెద్దగా అయిపోయింది, ఇంకొక చిన్న బాబు పాపను పుట్టబోతున్నారు అనమాట. ఇక్కడ ఫస్ట్ నేను గాజులు వేస్తున్నాము. అయితే చిన్న ఉన్నప్పుడు మేము మాకు ఇద్దరికి అస్సలు పడేది కాదనమాట. కానీ ఒకరి నిమిషం అయితే ఒకరు ఉండే వాళ్ళం అయితే కాదు. అలాగే ఒకరికి ఏమన్నా అయినా ఒకరం అయితే తట్టుకునే వాళ్ళం కాదనమాట. అండ్ ఇక్కడ అయితే ఇంకా అక్క వాళ్ళు అనమాట, మాకంటే పెద్ద ఇద్దరు. అయితే ఇంకా అక్క వాళ్ళు కూడా రెడీ అయ్యి గాజులు వేసి ఇంకా ఫోటోలు అయితే దిగుతున్నారు. ఇక్కడ వచ్చేసి ఇంకా మా అత్తమ్మ అనమాట గాజులు వేస్తుంది. అయితే వీడియో ఇంకా కంటిన్యూ అవుతుంది చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ అయితే ఫస్ట్ ఓడి నింపినాము. ఫస్ట్ పండ్లు పెట్టిన తర్వాత ఇంకా స్వీట్స్ ఇంకా పిండి వంటలు అవి అయితే పెట్టినాం అనమాట. సో పిల్లల అల్లరి అయితే అస్సలు మామూలుగా లేదు, అందుకోసమనే అయితే వాయిస్ ఓవర్ ఇస్తున్నాం అనమాట. ఇక్కడైతే అందరం ఓడైతే నింపుతున్నాం అనమాట. సో ఇంకా మా చెల్లి వాళ్ళ అత్తయ్య, ఇంకా అమ్మ వాళ్ళు, ఇంకా మా అత్తమ్మలు అందరూ, ఇంకా వదినలు అక్కలు అందరు అనమాట. ఇక్కడైతే ఇంకా చుట్టాలు పెట్టిన బట్టలన్నీ అయితే పెడుతున్నారు అనమాట. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది. ఇంకా ఫంక్షన్ అయితే అయిపోయింది అనమాట. సో చుట్టాలందరూ తెచ్చిన గిఫ్ట్స్ అయితే పెట్టారు. సో ఇప్పుడైతే తింటున్నారు అనమాట అందరూ. సో తిన్న తర్వాత ఇంకా బయలుదేరాలి, ఎందుకంటే తొందరగా చేసినాం అనమాట ఫంక్షన్, ఎందుకంటే చాలా దూరం కదా మళ్ళీ వెళ్ళిపోవాలని. ఇక్కడైతే తింటున్నారు అనమాట అందరూ. సో వీళ్ళైతే ఫ్యామిలీ అనమాట, వాళ్ళు లాస్ట్లో ఫ్యామిలీ ఫోటో అయితే దిగుతున్నారు. వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇంకో వీడియోతో మీ ముందుకు వస్తాం. బాయ్.